ఆంధ్రప్రదేశ్లో అరాచక ఆటవిక ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కోట్లాది మంది ఓటర్లు తరలివచ్చి తమ ప్రజా తీర్పును వెలువరిస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాలు భరించి ఓపిక చచ్చిపోయి ఈ రాష్ట్రం బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డిని సాగనంపడమే మా ధ్యేయమన్న లక్ష్యంగా ఉదయం ఐదు గంటల నుంచే పోలింగ్ స్టేషన్లకు వచ్చి నిలబడి అర్ధరాత్రి దాకా కూడా క్యూలో నిలబడి ఓట్లు వేశారంటే ప్రజలు ఏ విధంగా మార్పును కోరుకుంటున్నారో ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ఐదు సంవత్సరాలు ప్రతి రంగాన్ని కొనారెల్ల చేశారు, ప్రతి వర్గాన్ని అధోగతి పాలు చేశారు, రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరగా మార్చారు. జగన్మోహన్ రెడ్డి అరాచక ఆటవిక పరిపాలనకు అంతం లేకుండా పోయింది. పోలీసు రాజ్యం నడిపారు, నియంతృత్వ పోగొట్టుతో ప్రభుత్వాన్ని నడిపారు. ఎక్కడా కూడా ప్రజల హక్కులు నడిచేదానికి అవకాశం లేకుండా వారిని అణచివేశారు. ప్రజా ఉద్యమాలను అణచివేశారు, ఉద్యోగుల్ని అణచివేశారు, దళిత వర్గాలను అణచివేశారు, బలహీన వర్గాలను అణచివేశారు. తమ సామ్రాజ్యం ఇష్టారాజ్యంగా చేయొచ్చు ఒక నియంత పోకడపోయిన ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలన్న లక్ష్యంలో అన్ని ప్రాంతాల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ నుంచి కోస్తాంధ్ర దాకా కూడా ఒక ఉద్యమంలాగా పోరుబాట పెట్టారు. ఇది ప్రజా ఉద్యమం. ఈ ఉద్యమంలో ఎన్డీఏ కూటమి గెలుస్తూ ఉంది. మామూలుగా గెలవటం కాదు, చెంపపెట్టులాగా, జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టులాగా దోపిడీ విధానాలకి, అవినీతి కార్యక్రమాలకు వ్యతిరేకంగా ఇవాళ ప్రజలు పోరాట పందాను ఓట్లు వినియోగించుకున్నారు. ఒకటే చెబుతున్నాం, న్యాయపరమైన హక్కులను కూడా హరించారు. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు. తమ జాగీర్దారుగా భావించారు రాష్ట్రాన్ని. తమ అంతేవాసులను పెట్టుకుని రాష్ట్రాన్ని, ఖజానాన్ని కొల్లగొట్టారు. ఇవాళ మనం మేల్కోవాల్సింది రికార్డులన్నీ తగలేసిపోయే పరిస్థితి వస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ప్రతి రంగంలో కూడా ఎక్సైజ్లో రికార్డులన్నీ తారుమారు చేస్తూ ఉన్నారు, మైనింగ్లో రికార్డులు తారుమారు చేస్తూ ఉన్నారు, ఎక్కడ జీవో కాపీలు కనపడకుండా చేశారు. ఇవాళ ల్యాండ్ టైటిల్ చట్టంలో జరుగుతున్న మోసాలని గమనించుకోకుండా చేయటం కోసం కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నారు. ఇవాళ ఒకటే చెబుతున్నాం, ఈ రాష్ట్రం కొంత జాగీర్దారుగా ఉండటానికి వీల్లేదని ప్రజా తీర్పు. ఇవాళ యువకులు భారీగా వచ్చి ఓట్లు వేశారు. పోలింగ్ స్టేషన్ల దగ్గర ఎక్కడికి ఓపెన్గా మాట్లాడటం, మేము మార్పును కోరుకుంటా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి అంతిమ తీర్పుని ఇవ్వబోతున్నామనే భావనలో ఇవాళ ప్రజలంతా కూడా వచ్చారు. ప్రజాస్వామ్యంలో ఇది మంచి పరిణామం. ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యానికి కొలబద్దగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగ ఎయిటీ పర్సెంట్ పైగా పోలైనవి అంటే ప్రజలు మ్యాక్సిమం అక్కడక్కడ ఓటర్ లిస్టులో తేడాలు రావచ్చు. కొన్ని చోట్ల చచ్చిపోయిన వారి పేర్లు తొలగించినందువల్ల, కొన్ని చోట్ల ఇతర ప్రాంతాల వారు సరిగా చేర్చనందువల్ల మార్పులు చేర్పులు ఉన్నా కూడా ఎయిటీ పర్సెంట్ పోలైందంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ దాకా పోలైనట్లు లెక్క.
ఇది రేపు నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖున వచ్చే రిజల్టు అద్భుతంగా ఉండబోతుంది. చావు దెబ్బ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వానికి చావు దెబ్బ, కోలుకోలేని చావు దెబ్బ జరగబోతుంది. హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించడం, దాన్ని సమర్థించడం, గ్లోబల్స్ ప్రచారం చేసి తప్పుడు ప్రచారం చేయటం, సోషల్ మీడియా ద్వారా అందరినీ తిట్టించడం చేసే జగన్మోహన్ రెడ్డికి శాపంలాగా తగులుకుంటుంది. తను చేసిన పాపాలకు తను మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. నూట యాభై రెండు సీట్లు ఇచ్చి, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు ఇస్తే చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది. పదమూడు లక్షల కోట్ల అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నాడు? తలసరి పది లక్షల అప్పు మన మీద మోపి కనీసం అభివృద్ధి అనేది లేకుండా చేసి రంగుల పిచ్చ పట్టుకుంది, పేర్ల పిచ్చ పట్టుకుంది, ప్రభుత్వ పథకాలన్నిటి కూడా పెట్టి వాళ్ళ పిల్ల చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువుల మీద ఈయన బొమ్మేసి, ఆఖరికి పిల్లలు వేసుకునే లంగోటా మీద కూడా ఈ బొమ్మేసి, కోడిగుడ్ల మీద బొమ్మలు వేసుకునే దరిద్రపు ఆలోచన ఏ ముఖ్యమంత్రికి ఈ దేశంలో రాకూడదని నేను కోరుకుంటా ఉన్నా. అలాంటి ముఖ్యమంత్రికి ఇవాళ గుణపాఠం చెబుతున్నారు. అనేక చోట్ల రాక్షస క్రీడ పల్నాడులో కానీ రాయలసీమలో కానీ ఇలా జాగీర్దార్లాగా ఏ విధంగా హింసాత్మక ఘటనలు జరిగినాయో, పోలీస్ స్టేషన్లో జొరబడి బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోవడానికి ఎలా ప్రయత్నం చేశారో, మనం ఈవీఎం మిషన్లు ఎత్తుకుపోవడానికి ఎలా ప్రయత్నం చేశారో చూసాం. కొంతమంది అధికారులు సరిగా చర్యలు తీసుకుని పర్యవసానంగా ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ప్రజలు ఒక మార్పు కోరుకుంటున్నారు. అందుకనే ఈ స్థాయిలో పోలింగ్ జరిగింది. విజయం తథ్యం. తెలుగుదేశం విజయాన్ని ఆపలేరు, ఎన్డీఏ విజయాన్ని ఆపలేరు. చంద్రబాబు గారి యొక్క నిర్విరామ కృషికి ఇది నిదర్శనంగా నిలబోతుంది. దానికి తోడు అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా పవన్ కళ్యాణ్ గారి సహకారం మర్చిపోలేదు. వీళ్ళిద్దరి కలయికతో రాష్ట్రం ముందుకు సాగుతుందన్న నమ్మకం ప్రజల్లో ఏర్పడింది. దానికి తోడు కేంద్రం నుంచి మోడీ గారి సహకారం ఉంటుంది. రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న భావంలో భారీ ఎత్తున తరలి వచ్చారు. అందువలన ప్రజాస్వామ్య మనుగడకి ఈ ఎన్నికలు ఒక కొలమానంగా నిలబడబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి, తెలుగు జాతి ఔన్నత్యానికి తిరిగి నిలబెట్టడం కోసం ప్రజలు ఇచ్చిన ఈ మ్యాండేట్ మనకి గుర్తు చిరకాలం గుర్తుండిపోయేలాగా ఉండబోతుంది. విజయం తథ్యం. అసలు డిపాజిట్లు గల్లంత అవబోతున్నాయి. వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, సీనియర్ నాయకులంతా కూడా అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి వస్తుంది. ఎవరైతే బూత్ పంచాంగాలు చెప్పారో, ఎవరైతే అరాచకానికి పాల్పడ్డారో, ఎవరైతే దమనకాండకు దో దోహదపడ్డారో వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఇంటికి వెళ్ళబోతున్నారు. మేము ఒకటే చెబుతున్నాం, ప్రజాస్వామ్యాన్ని బతికిద్దాం. ఓటు హక్కును ఉపయోగించుకున్న అందరికీ ఎక్కడెక్కడ సుదీర్ఘ ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుని రాష్ట్రం కోసం, దేశం కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఎవరైతే కృషి చేశారో వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు చెబుతున్నాం. ఎన్నో శ్రమదమదాలకు వచ్చి రవాణా సౌకర్యాలు లేకపోయినా ఇంత భారీగా వచ్చి ఓట్లు వేసి తిరిగి తమ ప్రాంతాలకు వెళ్తున్న అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సక్రమంగా ఓటింగ్ ఉపయోగించుకోవాలని, అలాగే రేపు జరగబోయే ఎన్నిక కౌంటింగ్లో కూడా జాగ్రత్తలు తీసుకునే విధానంలో ఉండాలి. ఆ కౌంటింగ్ స్టేషన్ దగ్గర భారీ బందోబస్తు పెట్టాలని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే అధికార పక్షానికి ఒత్తాసు పలికారో అధికారులారా తస్మాత్ జాగ్రత్త, మీరు న్యూట్రల్గా ఉండాలి. హక్కులను, ప్రజలకు ఉన్న హక్కులను హరించకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా చేయకపోతే ఈ జరిగిన పరిణామాలన్నీ కూడా ఒక దృష్టాంతంగా మిగలబోతున్నాయని సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ ఇది ఈ ప్రజా తిరుగుబాటుకి వైఎస్ఆర్ పార్టీకి గుణపాఠంగా ఉండబోతుందని సవినయంగా మనవి చేస్తూ, ఇది విజయం తథ్యం. తెలుగుదేశం విజయం సాధించబోతుంది, ఎన్డీఏ కూడా విజయం సాధించబోతుంది. రేపు ప్రభుత్వాన్ని జూన్ నెలలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మంచి సుపరిపాలనకు తెరలేకపోతుంది. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని మేమంతా కోరుకుంటా ఉన్నాం.